Psychological games. ముక్కుతాడు ఒక వింత ప్రతీకారం. రాజమ్మగారికి తన కొడుకు రఘు అంటే అమితమైన నమ్మకం. కాని కోడలు సుమతి అంటే ఎందుకో చులకన. అయితే సుమతి సామాన్యురాలు కాదు. ఆమె వెనుక ఒక వింతైన గతం ఉంది. పశువుల కాపరి నుంచి నేర్చుకున్న పాఠం. సుమతి చిన్నప్పుడు పశువుల కాపరిగా ఉన్నప్పుడు ఒక వింత విద్య నేర్చుకుంది. పశువులు అటూ ఇటూ పారిపోకుండా తన అదుపులో ఉండటానికి ఒక ట్రిక్ ప్లే చేసేది. పశువుల ముక్కుమీద మూత్రం పోస్తే ఆ వాసనకి అవి ఎక్కడికీ వెళ్లకుండా అక్కడే గింగిరాలు తిరుగుతూ సుమతి చుట్టూనే తిరిగేవి. ఆ వాసన వాటికి ఒక రకమైన మత్తును, అయోమయాన్ని కలిగించేది. ఆ ఫార్ములాని సుమతి అత్తగారి మీద ప్రయోగించాలని ఫిక్స్ అయ్యింది. ఆ వింత ప్రయోగం ఫలితం. ఒకరోజు రాజమ్మగారు మధ్యాహ్నం నిద్రపోతున్నప్పుడు సుమతి తన పాత అలవాటును అమలు చేసింది. రాజమ్మగారి ముక్కుమీద మూత్రం పోసి ఏమీ తెలియనట్టు పక్కకు వెళ్ళిపోయింది. నిద్రలేచిన రాజమ్మగారికి ఆ వాసన వింతగా అనిపించింది. కాని ఆశ్చర్యకరంగా ఆ వాసనలోని అమ్మోనియా ప్రభావమో ఏమో కాని ఆమె మెదడు ఒక రకమైన హిప్నాటిక్ స్థితిలోకి వెళ్ళిపోయింది. సుమతి సరిగ్గా అదే సమయానికి అక్కడికి వచ్చి రాజమ్మగారికి లేనిపోని మాటలు చెప్పడం మొదలుపెట్టింది. ఆ వాసన ప్రభావంతో రాజమ్మగారికి సుమతి చెప్పే ప్రతి మాట వేదవాక్కులా అనిపించసాగింది. మాయలో అత్త, శత్రువైన కొడుకు. సుమతి తన తెలివితేటలతో రాజమ్మగారి చెవిలో విషం పోసింది. అత్తయ్యా, చూశారా, మీ కొడుకు మిమ్మల్ని ఎంత అవమానిస్తున్నాడో? మీరు నిద్రపోతుంటే మీ మొహం మీద నీళ్లు పోసి వెళ్ళాడు. మిమ్మల్ని అసలు మనిషిలాగే చూడటం లేదు. నేను ఒక్కదాన్నే మిమ్మల్ని గౌరవిస్తున్నాను. ఆ వింతవాసన మత్తులో ఉన్న రాజమ్మగారికి సుమతి బంగారంలా కనిపించింది. కొడుకు రఘు ఎంత చెప్పినా ఆమె వినలేదు. సరికదా రఘు తనను హింసిస్తున్నాడని, తిడుతున్నాడని రాజమ్మ నమ్మడం మొదలుపెట్టింది. పోలీస్ స్టేషన్లో రాజమ్మ. సుమతి ప్లాన్ వర్కౌట్ అయ్యింది. ఆమె చెప్పినట్టుగానే రాజమ్మగారు పోలీస్ స్టేషన్కు వెళ్లి తన కొడుకు రఘు మీద కేసు పెట్టారు. నా కొడుకు నన్ను సరిగ్గా చూసుకోవటం లేదు, నన్ను శారీరక మానసిక హింసకు గురిచేస్తున్నాడు అని స్టేట్మెంటిచ్చారు. పోలీసులు రఘును స్టేషన్కు పిలిపించారు. రఘు షాక్లో ఉన్నాడు. తన తల్లి తన మీద కేసు పెట్టడమేమిటి? తన భార్య తన వైపు చూడకుండా తల్లిని ఎలా మాయచేసిందో అతనికి అర్థం కాలేదు. కాని అక్కడ రాజమ్మగారు మాత్రం సుమతి చేతిని పట్టుకుని, నా కోడలు లేకపోతే నేను చచ్చిపోయేదాన్ని సార్, నా కోడలే నా ప్రాణం అని చెబుతుంటే సుమతి మనసులో నవ్వుకుంది. ఒకప్పుడు పశువులను అదుపు చేయడానికి వాడిన విద్యను నేడు మనుషుల మీద ప్రయోగించి సక్సెస్ అయ్యింది సుమతి. రాజమ్మగారు ఆ వాసన మత్తులో కోడలు చెప్పినట్టు ఆడే కీలుబొమ్మ అయిపోయారు. కొడుకు దోషిగా నిలబడ్డాడు. నీతి: తెలివిని మంచికి వాడితే కాపురం నిలబడుతుంది. కాని ఇలాంటి ముక్కుతాడు విద్యలకు వాడితే సంబంధాలు చిన్నాభిన్నమవుతాయి.